లక్కీ, ఉగాది శుభాకాంక్షలు లక్కీ. నువ్వు చెప్పు. క్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలు అందరికీ.
అందరికీ.
Okay Lucky, bye bye Sudheesh, bye.
Hi అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ముందుగా మీ అందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఉగాది రోజునైతే మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరచలేకపోయాను. లేట్గా అయినా సరే మీ అందరికీ కూడా పేరు పేరున ఉగాది శుభాకాంక్షలు. పండగ ఎలా జరుపుకున్నారు, ఏం పిండి వంటలు చేశారు, ఎక్కడికన్నా వెళ్ళారా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా శ్రీ క్రోధినామ సంవత్సరం అయితే అందరికీ కూడా మంచిగా జరగాలని, అందరం బాగుండాలని కోరుకుందాము. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంట్లో ఉగాది పండుగ ఎలా జరుపుకున్నాము, అలాగే నేనేమేమి పిండి వంటలు చేశాను, ఇంట్లో ఎవరెవరు ఉన్నారు అన్నది మీరు ఈ వీడియోలో చూస్తారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంతకీ ఉగాదికి ఉగాది పచ్చడి చేశారా, ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తిన్నారా లేక పారిపోయారా అన్నది కూడా కమెంట్ చేయండి. ఇంక ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే పండగకు ముందు రోజు సాయంత్రం పూట మామిడి తోరణాలు కడదామన్నట్టు మా వారిని మామిడాకులు తీసుకురమ్మన్నాను. మాకు దగ్గరలో మామిడి చెట్లు అవి ఉంటాయి, తెలిసిన వాళ్ళ తోట ఉంటే అక్కడికి వెళ్ళారు. ఇంక వీడియో కూడా తీసుకొస్తాను చిన్న అని ఫోన్ తీసుకు వెళ్ళారు. ఇదిగోండి వీడియో అయితే ఇలా తీసుకొచ్చారు. ఇంకా మామిడాకులు కోసేటప్పుడు అయితే వీడియో తీయలేకపోయారు. అయినా కూడా చూడటానికి బాగుంది కదా, ఆ చెట్లు గట్టు అవన్నీ చూస్తుంటే చాలా బాగున్నట్టు అనిపించి ఈ క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇంకా కొన్ని మామిడాకులు తీసుకొని వచ్చేసారు. ఉగాది రోజు పూర్ణాలు చేద్దామన్నట్టు ఇంక ముందు రోజు సాయంత్రం పూట స్నానం అది చేసిన తర్వాత శనగపప్పు ఉడకబెట్టేసి అందులో బెల్లం అది కూడా వేసేసి పూర్ణాల మిశ్రమం అయితే తయారు చేసి పెట్టుకున్నాను. నేను ఎప్పుడు తెల్లారి పూర్ణాలు చేయాలనుకున్నా కూడా ముందు రోజే ఈ పూర్ణాల మిశ్రమం అనేది తయారు చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఉండలు కూడా చేసి బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
వేసేయ్. అరే భలే ఉంది బిడ్డి మామిడాకులు.
ఇంక ఇక్కడ మామిడాకులు చూడండి ఎంత బాగున్నాయో. ఇంక మనకు బయట కూడా అమ్ముతారు పండక్కి. కాకపోతే ఎంత మనం ఒక 20 రూపాయలు ఇచ్చినా కూడా 4 కొమ్మలు కూడా ఇస్తారో ఎవరో. ఇంక తెలిసిన వాళ్ళ చెట్లు కదా, మంచిగానే తీసుకొచ్చారు. ఇంక ఇక్కడ మా వారిని అయితే మామిడి తోరణాలే కట్టమంటున్నాను. నాకేంటో కొన్ని కొన్ని అలవాట్లు అలా ఉండిపోతాయి. ఇంకా మనం ఒక్కొక్క పండుగని ఒక్కొక్కలాగా చేసుకుంటాం కదా, ఆ పండుగని ప్రతి సంవత్సరం కూడా ఒకేలాగా చేయటానికి ట్రై చేస్తాను. ఈ ఉగాది ఉందనుకోండి, ఎప్పుడు కూడా ఈ ఉగాదికి మామిడాకులు మాత్రమే తీసుకొచ్చి ఇంకా తోరణాలు కడతాను.
ఎప్పుడు మామూలుగా అయితే దీపావళి, దసరా, సంక్రాంతి ఈ మూడు పండుగలకు మాత్రం బంతిపూలు తీసుకొచ్చి దండలు గుచ్చి గుమ్మాలకు పెడతాను. ఈ ఉగాదికి మాత్రం ఎందుకో నాకు ఈ మామిడి తోరణాలు కడితేనే గుమ్మాలు అందంగా ఉన్నట్టు అనిపిస్తాయి. ఇంకా ఆకులు గుచ్చి కడితే ఒక అందంగా ఉంటాయి. ఇలా కొమ్మలు కొమ్మలుగా కట్టినా కూడా చాలా బాగుంటాయి కదా. ఇప్పుడు మా వారు కడుతున్నారు చూడండి, కొమ్మలు కొమ్మలుగా అలా కట్టి గుమ్మాలకు కట్టినా కూడా చాలా అందంగా ఉంటాయి. కాకపోతే ఇప్పుడు మనకు మెస్ డోర్లు అలా ఉండేసరికి ఇలా తోరణాలు ఇలా కడితే కనుక డోర్లు వేసుకోవత ఒక అలా కొంచెం ఇబ్బంది అవుతుంది.
అయ్యో అయ్యా ఓయ్ యష్మా
ఇంక ఇక్కడ యష్ బంగారం చూసారా, డోర్ తీసాము. ఇంక వచ్చేసి డోర్ మ్యాట్ తీసుకొని వచ్చి దాంతో ఏమి ఆడతాడు. మాకు ఇంట్లో అయితే ఎక్కడా కూడా డోర్ మ్యాట్లు ఉంచుకోవటానికి వీలే అవ్వట్లేదు.
పండు
అన్ని సోఫాల కిందకి, మంచాల కిందకి అలా నెట్టుకోవాల్సి వస్తుంది.
కట్టని కట్టని
ఇంక ఇక్కడ చూడండి మా వారిని ఆ తోరణాలు కట్టనివ్వకుండా ఎలా ఎత్తుకోమంటున్నాడో చూసారా.
చిన్నంగా చిన్నంగా
అయిపోయిందా?
ఇంకా మామిడి తోరణాలు కట్టడం అయితే పూర్తయిపోయింది. ఇంకా తోరణాలన్నీ కూడా పక్కకు పెట్టేసుకొని ఇంక పడుకుని పోయాము. ఇంక ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే తెల్లారి పొద్దున్నే ఉగాది రోజునమాట. ఇంక మామూలుగా మేము రాత్రి పడుకునేసరికి 11 అయ్యింది. ఇంకా 3:30కి టైం పెట్టుకున్నాను. ఇంట్లో యష్ బంగారం కూడా ఉన్నాడు కదా, లెగిసి త్వరగా పని చేసుకుందాము, తను లేసేసరికి దాదాపుగా నా పని పూర్తి అవ్వాలనుకున్నాను. పడుకునేసరికి 11 అయింది రాత్రి అని చెప్పానా. ఇంక ఎందుకో తెలీదు రాత్రి 12 గంటలకే మేలుకు వచ్చేసింది. ఇంకా ఆ తర్వాత ఎంత ప్రయత్నించినా కూడా రాత్రి అసలు నిద్రే పట్టలేదు. ఇంకేం చేస్తాను చెప్పండి, ఎప్పుడు 3:30 అవుతుందా అని చూస్తూ పడుకున్నాను. అలారం కూడా పెట్టుకున్నాను కదా. ఇంకా మనకు పగలైతే ఎంత త్వరగా టైం గడిచిపోతుందో, రాత్రిపూట నిద్ర పట్టకపోతే మాత్రం అస్సలు టైం గడవదు కదా. ఇంకేం చేస్తాం, 3:30కి టైం పెట్టుకున్నదాన్ని 3 గంటలకే నిద్రలేసేసాను. ఇంక బయటికి వెళ్ళటం ఎందుకులే అని బ్రష్, పేస్టు అవన్నీ తీసుకొచ్చి లోపల పెట్టేసుకుంటాను. ఇంక 3 గంటలకు లెగిసిన తర్వాత వెంటనే బ్రష్ చేసేసి ఇంక వంటగదిలోకి వచ్చి ఇంక ఇక్కడ స్టవ్ దగ్గర అయితే ముందంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి ఇలాంటి పండగలప్పుడు ముందు రోజునైతే ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటాను. ఇంకా అలా క్లీన్ చేసుకునే ఓపిక కూడా లేదు. ఒక్కొక్కసారి అంతే కదా, మనకు పని ఎక్కువైనా కూడా నిద్ర పట్టదేమో అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఏమో పనులు ఎక్కువగా ఉన్నప్పుడు అలా పడుకోగానే ఇలా నిద్రపోతాము, ఎప్పుడు తెల్లారిందో తెలియకుండానే అంత నిద్రపోతాము. ఒక్కొక్కసారి ఇలా జరుగుతుంది, ఒక్కొక్కసారి అలా జరుగుతుంది కదా. ఈ మధ్య ఎందుకో కానీ కొంచెం పని చేసినా కూడా అలసిపోయినట్టు అనిపిస్తుంది నాకు కూడా. ఇంక ఇక్కడ వంటగదిలో అయితే స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేయటం అయిపోయింది కదా. ఇంకా సామాన్లు అవి ఉంటే అవి సర్దేశాను. ఇంక గదుల్లో అయితే అన్ని గదుల్లో పడుకొని ఉన్నారు. ఒక గదిలో మౌని, పండు, యష్ బంగారం పడుకొని ఉన్నారు.
ఒక గదిలో అమ్మ పడుకొని ఉంది, ఒక గదిలో మా వారు పడుకొని ఉన్నారు, ఒక గదిలో మామయ్య పడుకొని ఉన్నారు. ఇంక ఇలా అన్ని గదుల్లో అందరు పడుకొని ఉన్నారు కదా. ఇంక ఏ గదులు క్లీన్ చేయకుండా వంటగది ఒక్కటి మాత్రమే క్లీన్ చేసేసి ఇంకా స్నానం అది చేసి వచ్చాను. నా పనులన్నీ పూర్తయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇల్లంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుందాంలే అని ఇంక ఇక్కడ స్నానం చేసి వచ్చాను కదా. ఇంక ఇక్కడ ముందు స్టవ్కి అయితే పసుపు రాసి బొట్లు పెట్టేసి ఆ తర్వాత కాళ్ళకు కూడా పసుపు రాసుకుందామని పసుపు వేసి కలుపుతున్నాను. చెప్పండి, మీలో ఎంతమంది కాళ్ళకు పసుపు రాసుకోవటం అంటే ఇష్టం అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా నాకైతే మాత్రం పసుపు రాసుకోవటం చాలా ఇష్టము. ఇంక ఇలా పండగలప్పుడు ఏవైనా పూజలు చేసుకునేటప్పుడు కాళ్ళకైతే పసుపు ఖచ్చితంగా రాసుకుంటాను. ఇంతకుముందు అయితే మన ఇళ్లల్లో ఏవైనా ఫంక్షన్లు జరిగితే ఏ ఫంక్షన్ అయినా సరే అది కాళ్ళకు పసుపు రాయటానికి ప్రత్యేకంగా ఒక మనిషిని కూర్చోబెట్టేవాళ్ళు. అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా పసుపు రాయించుకొని వెళ్ళేవాళ్ళు కాళ్ళకి. ఇంకా అలా కాళ్ళకు పసుపు రాసుకోవటం చూసి ఏం పేరంటానికి వెళ్ళొచ్చావు అని అడిగేవాళ్ళు. ఇంక ఇప్పుడైతే చాలా తక్కువ కనిపిస్తున్నారు. పసుపు రాయటానికి ఒక మనిషిని పెట్టడము తక్కువే ఉంటుంది. ఎక్కడైనా ఒకవేళ పసుపు రాయటానికి కూర్చొని ఉన్నా కూడా చాలా తక్కువ మంది వెళ్ళి రాయించుకుంటున్నారు. ఇంక ఎవరు రాయించుకుంటున్నారులే అని చెప్పి కొంతమంది ఇంకా అలా పసుపు రాయించకుండా ఇంకా వెండి గిన్నెల్లోనే ఇంకా కుంకుమ గంధము పెట్టినట్టు పసుపు కూడా వాటర్ కలిపేసి పెట్టేస్తున్నారు. ఇంకా అదే మాంగళ్యానికి పెట్టుకుంటున్నారు తీసుకొని సింపుల్గా. కానీ ఇలా కాళ్ళకు పసుపు రాసుకుంటే అందంగా ఉంటుంది కదండి. పసుపు కాళ్ళకు ఎప్పుడు రాసుకున్నా కూడా చక్కగా అంతా కలవ రాసుకోవాలి. మనం కాళ్ళకు పసుపు కలవకుండా రాసుకోకుండా ఉండకూడదు. అలాగే పసుపు మాత్రం ఒక్క చేతితోటే రాసుకోకూడదు, రెండు చేతులు కలిపి రాసుకోవాలంట. ఏదో నాకు తెలిసింది చెప్తున్నానులేండి, చిన్నవాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని. ఇవి కూడా చెప్పాలా సావిత్రి గారు అనుకుంటారు. ఇంక ఇక్కడ పప్పు కడిగేసాను గారెలకి. ఇంక మినపగారెలు చేస్తున్నాను ఈరోజు. ఇంకా గ్రైండర్లో వేసేసాను. ఆ పిండి మెదిగేసరికి ఇంక మనకు పూర్ణాల మిశ్రమం ఉండలు కూడా చేసి పెట్టుకున్నాం కదా, ఇంక పూర్ణాలు చేసేద్దాం అన్నట్టు ఇంకా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇంకా ఆయిల్ పోసుకొని ఇంకా పూర్ణాలు వేసేస్తున్నాను. మనది వంటల ఛానల్ కదండి, ఇంకా అందుకని కొన్ని కొన్ని డైలాగులు అలా వచ్చేస్తాయి అనమాట. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి అని చెప్తూ ఉంటాను కదా ఎక్కువగా మీకు, అందుకని అలా వస్తాయన్నమాట. ఇంకా మా సైడ్ అయితే మాత్రం ఉగాదికి ఖచ్చితంగా పూర్ణాలు చేస్తారు. కొన్ని సైడ్లు అయితే బొబ్బట్లు చేస్తారు కదా, మీరేం చేస్తారు అన్నది కూడా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే చక్కగా మనకు పూర్ణాలు అయితే రెడీ అయిపోయాయి. ఇంక నేనైతే ఈసారి ఈ ఉగాదికి కొంచెం వెరైటీగా మీకు స్వీట్ కార్న్ తోటి పూర్ణాలు చేసి చూపించాను కదా, మీరు ఎవరైనా ట్రై చేశారా అన్నది కూడా కమెంట్ చేయండి. స్వీట్ కార్న్తో చేసిన పూర్ణాలు కూడా చాలా బాగుంటాయి. ఇంక నేనైతే మీకు చూపించడం కోసం ముందే చేసేసాను కాబట్టి ఇంకా మళ్ళీ అదే వెరైటీ ఎందుకులేని శనగపప్పు పూర్ణాలే చేస్తున్నాను ఈరోజు. ఎండలు కూడా బాగా ఎక్కువైపోయాయి కదండి, యమ వేడి అనిపిస్తుంది. మొన్న శనివారం అయితే అసలు గుడికి వెళ్తే ఎంత వేడిగా అనిపించిందో. ఆ రోజైతే 43 డిగ్రీలు ఉందంట.
ఇంకా మనకి మే నెల ఎలా ఉంటుందో తలుచుకుంటేనే భయం వేస్తుంది. ఇంకా ఆ తెల్లవారుజామున వంట చేస్తున్నా కూడా అక్కడ కూడా అప్పుడు ఆ టైంలో కూడా చెమటలు కారిపోతున్నాయి. ఇంక ఇక్కడ చూడండి, ఏదైనా పిండి వంటలు చేసాము అంటే ఇలా గెరిట్లోకి తీసిన తర్వాత ఇలా కొడతాం కదా, మీకు కూడా ఉందా ఈ అలవాటు? ఇంక ఇక్కడైతే మన గారెల పిండి కూడా మెదిగిపోయింది. ఇంక ఇక్కడ పిండి కూడా తీసేస్తున్నాను. ఇంక మనం గారెల పిండి ఎంత మెత్తగా రుబ్బుకుంటే మినపగారెలు అంత బాగా వస్తాయి. ఇంక ఈ పిండి అంతా కూడా గిన్నెలోకి తీసేసి ఇంక టైం వచ్చేసి దగ్గర దగ్గర 5 కావస్తుంది. ఇంక వాకిలి ఊడ్చి నీళ్ళు చల్లి ముగ్గేసి వద్దామని ఇంక బయటికి వెళ్ళాను. ఈసారి ఉగాదికి నా పనులన్నీ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తున్నాయి కదండి. ఎవరైనా సరే ముందు పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత స్నానం చేస్తాము. ఆ పనుల్లో మొదటి పనిగా వాకిలి ఊడ్చి నీళ్లు చల్లి ముగ్గేసుకొని ఆ తర్వాత ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని స్నానం చేసేస్తాము. కానీ ఈసారి చూడండి, నేను అలా కొంచెం డిఫరెంట్గా చేశాను కదా అన్ని పనులు కూడా. ఏం చేస్తాం మరి, 3:30కు లెగిసి వాకిట్లోకి వెళ్ళాలంటే కొంచెం భయంగా ఉంటుంది కదా ఆ టైంలో. ఇంకా అందుకే అలా కుదరదులే అని చెప్పేసి ఇంక ముందు స్నానం చేసి ఇంకా పూర్ణాల పని అది చేసుకున్న తర్వాత ఇంకా అప్పటికి టైం 5 అయ్యింది. ఇంకా అప్పుడు వాకిలి ఊడ్చి నీళ్లు చల్లుతున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు దాకా అంత చీకటిగా ఉందో ఒక్క క్షణంలో చూడండి ఎలా తెల్లగా అయిపోయిందో. ఇంకా మనకి ఎండాకాలం వచ్చిందంటే త్వరగా తెల్లారిపోతుంది కదా, 5:30కే తెల్లారిపోతుంది ఈ మధ్య అయితే. ఇక్కడ పైప్ పెట్టి నీళ్లు చల్లానా, ఇంకా చల్లినప్పుడు ఏమనిపించలేదు కానీ ఇప్పుడు వీడియో చూస్తుంటే అమ్మో ఇన్ని నీళ్ళు చల్లానా అనిపిస్తుంది. ఇంకా మా ఏరియాలో అయితే బోర్లన్నీ ఎండిపోతున్నాయి అంటున్నారు ఎండలకి. ఇంకా మాకు తెలిసి మాకు దగ్గరలోనే ఎంతమంది లారీ బోర్లు వేయించారో నీళ్ళని చూస్తే భయం వేస్తుంది, చాలా జాగ్రత్తగా వాడుకోవాలి అని. ఎవరైనా సరే నీళ్లు జాగ్రత్తగా వాడుకోండి. ఈ ఎండాకాలం అన్నాళ్ళు నీళ్ళు లేకపోతే అసలు మనకి ఏ పనులు జరగవు కదా. ఇంక ఇక్కడ ముగ్గేయటం అయిపోయింది. ఇంక ఇక్కడ వాకిట్లో అయితే మెట్లకు కొంచెం పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేశాను. ఇంక మామయ్య కూడా లేచి బ్రష్ చేసి మళ్ళీ కాసేపు అలా పడుకుంటారు, చల్లగా ఉంటుంది కదా. ఇంక మామయ్య అయితే ఎక్కువ బయటే పడుకుంటారు, లోపల పడుకోవటానికి ఇష్టపడరు. అసలు ఏసీ లాంటివి అయితే అసలు సమస్యే లేదు, మనం పడుకోమన్నా కూడా ఆయన వద్దంటే వద్దంటారు, నాకు జలుబు చేస్తుంది అంటారనమాట. ఇంకా వాళ్ళ అలవాట్లు అలా ఉంటాయి. కాకపోతే చూసే వాళ్ళకి అనిపించవచ్చు వీళ్ళు లోపల పడుకుంటే పాపం ఆయన బయట పడుకుంటున్నారు అని. ఇంకా పగలు వడగాలు తగులుతున్నా సరే లోపల పడుకోండి మామయ్య అంటే ఎందుకమ్మా చల్లగా ఉంది అని చెప్తారనమాట మామయ్య.
ఇంకా నైట్ అయితే మాత్రం అసలు వర్షాకాలం తప్పించి ఎండాకాలం అయితే ఖచ్చితంగా బయట ఫ్యాన్ ఉంటుంది, అక్కడే పడుకుంటానంటారు. ఇంకా పగలే మరీ వడగాలి తోలుతుందని భోంచేసిన తర్వాత ఇంకా హాల్లో వేస్తాం మంచము. ఇంకా ఆ కాసేపు 2-3 గంటల సేపు పడుకుంటారు అంతే. ఇంక ఇక్కడైతే ముగ్గు వేయటం అయిపోయింది, పసుపు కుంకుమ అన్నీ కూడా చల్లేసాను. ఇంకా వేప పువ్వు కోసుకొద్దామన్నట్టు వెళ్ళాను.
వ్యాపారం కొత్త
చెప్పాను కదా మనం వీడియోలో కూడా మీకు, మా ఇంటి పక్కనే 5-6 వేప చెట్లు ఉంటాయి. ఇంకా మీకు మొన్నేనా ఉగాది పచ్చడి చేసి చూపించాను వీడియోలో.
నిన్న రాలిపోయింది శివ.
ఆ రోజైతే వేప పూత ఎంత బాగుందో. ఇంకా 2 రోజుల ముందనుకుంటా కొంచెం గాలి తోలింది, వేప పువ్వు రాలిపోయిందో లేకపోతే ఆ పువ్వు కాయ అవుతుందో నాకైతే అర్థం కాలేదు.
ఆహా, గాలి దుమ్ము వచ్చింది నిన్న నాలుగింటప్పుడు కాసేపు ఆ గాలి దుమ్ముకు రాలింది.
ఎందుకంటే కాయ అవుతున్నట్టు కూడా కనిపిస్తుంది. ఇంకా మనకి ఉగాది పచ్చడికి ఎంత అవసరం లేండి, అవసరమైనంత లేకుండా ఉండదు కదా. ఇంక ఇక్కడ ఒక చిన్న కర్ర తీసుకెళ్ళాను. ఇంక మనం హైట్ ఉంటాం కదా, మనకి కొంచెం తేలిగ్గానే అన్నీ అందుతూ ఉంటాయి. ఇంక ఇక్కడ వేప కొమ్మ అయితే అందింది, కావాల్సినంత వేప పూత కోసుకొని ఇంకా తీసుకొని వస్తున్నాను. ఇలా పక్కనే వేప చెట్లు ఉంటే ఆ గాలి కూడా ఎంత హాయిగా ఉంటుందో కదా. ఇదిగోండి, ఒక పక్క మాత్రం పైన చూస్తుంటే వేప పువ్వు కనిపిస్తుంది, ఒక పక్క మాత్రం కాయ అయినట్టు కూడా కనిపిస్తుంది. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయా వేపకాయలు కూడా? ఇంకా మా వారు అంటున్నారు అదేం కాదులే, చిన్న గాలి దుమ్ము వచ్చింది, గాలి దుమ్ముకు రాలిపోయింది అంటున్నారు.
పద.
చూడండి, చక్కగా మన ఇళ్ళ పక్కనే వేప చెట్లు ఉంటే వేప పువ్వు ఇలా కోసుకొని రావచ్చు కదా. అదే విదేశాల్లో అయితే ఇది కూడా ఎంత కాస్ట్ ఉంటుందో కొనుక్కుంటారు. అది కూడా ఎండిపోయిన పువ్వు కొనుక్కోవాల్సి వస్తుంది.
చెట్టు మొత్తం వచ్చేసిందా?
ఇంకా గారెల్లో కరివేపాకు కావాలని చెప్పి ఇంకా కరివేపాకు కొమ్మెరగ తీసుకొచ్చేసాను.
ఇంక ఎగురు పెడితేనే.
ఇంక ఇలా కొమ్మెరగ తీస్తే మంచిగా మళ్ళీ మనకి చిగుర్లు వస్తుంది, మంచిగా ఉంటుంది. ఇంక ఇక్కడ పెద్ద కొమ్మ ఎరగదీశాను కదా. మందార పూలు దాదాపుగా అన్ని మొగ్గలు కోసి ముందు రోజే నీళ్ళల్లో వేశాను. ఇంకా ఒక పువ్వు ఉన్నట్టుంది కనిపించింది. ఇంకా వేప పువ్వు కరివేపాకు తీసుకొని లోపలికి వచ్చేసాను. ఇంకా కొంచెం కరివేపాకు తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇంకా గారెల పిండిలో వేసి కలిపేసాను. ఇంక ఇక్కడ గారెలు కూడా వేసేస్తున్నాను. ఇంకా తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అంటారు కదా. మొన్న శివరాత్రికి పెసరగారెలు చేశాను. ఇంకా అందుకే ఈరోజైతే మినపగారెలు చేస్తున్నాను. ఇంకా మనం పెసరగారెల్లోకి అయితే చక్కగా అల్లం పచ్చిమిర్చి మంచిగా వేసుకొని చేసుకున్నామంటే అందులో చట్నీలు ఏమి అవసరము ఉండదు, చక్కగా అలాగే తినొచ్చు. ఈ మినపగారెల్లోకి మాత్రం మరి ఎక్కువ ఘాటు వేసే కన్నా కొంచెం లైట్ ఘాటుతోటి వేసుకొని ఏదైనా చట్నీతో తింటే బాగుంటుంది. అది పల్లీ చట్నీ చేసుకోవచ్చు, అల్లం చట్నీ చేసుకోవచ్చు. ఇంక ఇలా పండగలప్పుడు కాకుండా విడిగా అయితే నాటుకోడి పులుసు అయినా చేసుకోవచ్చు, చికెన్ కూరతో ఎలాగైనా తినొచ్చులేండి. ఇంక ఈరోజైతే పండగ కదా, ఇంక నేనైతే పల్లీ చట్నీయే చేశాను.
మినపగారెలకి ఇలా చిల్లులు పెడతాం కదా, ఇలా చిల్లులు ఎందుకు పెడతారో మీకు తెలుసా? ఇంకా గారెకి అలా చిల్లు పెట్టడం వల్ల అందులోకి ఆయిల్ మధ్యలోకి వెళ్ళి చక్కగా అన్ని వైపులా కూడా మంచిగా వేగేలాగా ఉంటుందని అలా చిల్లు పెడతాము. ఇంక ఇక్కడ గారెలు పూర్ణాలు రెండూ కూడా పూర్తయిపోయాయి మనకు ఆ పనులన్నీ కూడా. ఇంక మా వారైతే ఇంక డాబా మీదకి వెళ్ళి మొక్కలకు నీళ్ళు ఇచ్చేసి వచ్చి బ్రష్ చేసి తను స్నానం చేసి వచ్చి ఇంకా మామిడి తోరణాలు కడుతున్నారు. ఇంక ఇక్కడ దేవుడి బిరువాకు కట్టారు. ఇంక ఇక్కడ ఎదురు గుమ్మానికి తీసుకొస్తున్నారనమాట. ఇంతకుముందు ఏమన్నారంటే మా వారు, చిన్న ఇలా మామిడి తోరణాలు కట్టేటప్పుడు ఫోన్లో సన్నాయి మేళం పెట్టి చిన్న అన్నారు. తను అలా ఎందుకన్నారోలే కానీ ఇంక మా ఇంటికి దగ్గరలోనే నాగేంద్ర స్వామి గుడి ఉంటుంది. ఇంకా అక్కడ మామిడి తోరణాలు కడుతున్నారు కాబోలు. ఇంక మేము ఇక్కడ మామిడి తోరణాలు కట్టేటప్పుడు అక్కడ సన్నాయి మేళం వినిపిస్తుంది అనమాట. నాకైతే భలే నవ్వు వచ్చింది, సంతోషం కూడా వేసింది. అలా మనం ఏదన్నా అనుకున్నది జరిగితే సంతోషంగా అనిపిస్తుంది కదా. మీకు వినిపిస్తుందో లేదో కానీ సన్నాయి మేళం అయితే భలే క్లియర్గా వినిపిస్తుంది. చూడండి మామిడి తోరణాలు కడితే ఎంత అందంగా ఉందో. ఇంకా మనకు పండగ కళ వచ్చేస్తుంది కదా, ఇలా మామిడి తోరణాలు కట్టినా పువ్వులు కట్టినా వీటి అందం వాటిదే. పువ్వులు కడితే అదొక అందంగా ఉంటుంది, ఇలా మామిడి తోరణాలు కడితే ఇదొక అందంగా ఉంటుంది కదా, బాగుంది కదా. ఇంకా కొన్ని మిగిలాయి, ఇంక ఎదరు గేటు ఉంది కదా దానికి కూడా కడదామన్నట్టు కడుతున్నాను. కాకపోతే ఫుల్ గేటు మొత్తానికి రాలేదు, ఇంక ఇలా రెండు గేట్లు తీస్తాం కదా అంతవరకు వచ్చింది, ఇంకా అంతవరకే కడుతున్నాను. ఇంక ఇక్కడైతే మామిడి తోరణాలు కట్టే పని కూడా పూర్తయింది. ఇంకా లోపలికి వెళ్ళిపోయాము. ఇంకా మా వారైతే చక్కగా స్ట్రాంగ్గా కాఫీ కలిపేశారు. ఇంక ఈ మధ్య అయితే అసలు కాఫీ నేను కలపటమే మర్చిపోయానని చెప్పాలండి. ఒక మాట చెప్పాలంటే ఇంకా ఏవో ఒక పనులతోటి సరిపోతున్నాయి. ఇంకా ఆ కాఫీ ఒక్కటి, టీ కానీ కాఫీ కానీ ఈ రెండు ఏదైనా కూడా మా వారు చేసి పెడతారు. ఇంకా నన్ను అయితే ఈ మధ్య పాపం అసలు అడగను కూడా అడగట్లేదు కాఫీ పెట్టినా అని. ఇంకా అదేమన్నా కూడా తనే అంటారు, ఇంక వేరే పనులు ఏమి నేను నీకు చేయలేనుగా చిన్న, అవన్నీ నాకు రావు, ఎలాగో నువ్వు చేసుకునే పనులన్నీ కూడా, ఇంక ఈ పని ఒక్కటి చేసి పెడతానులే అని నవ్వుతూ చేసి పెట్టేస్తారనమాట. ఇంకా అమ్మ కూడా లేసింది, ఇంకా తను కూడా బ్రష్ చేసి వస్తే ఇంకా తనకు కాఫీ ఇచ్చి మేము కూడా తాగేసాము. ఇంకా మామయ్య మాత్రం టీ తాగుతారు, ఇంక మామయ్యకి తర్వాత టీ కూడా పెట్టి ఇచ్చేసాము. ఇంకెక్కడైతే మనకి షడ్ రుచులతోటి ఉగాది పచ్చడి చేసుకోవాలి కదా, ఇంకెక్కడ ఉగాది పచ్చడి చేస్తున్నాను. ఇంకా మనం 6 రుచులతోటి చేసుకుంటాం కదా ఉగాది పచ్చడి. ఇంకా అందరికీ తెలిసిందే కదా 6 రుచులు అంటే ఏం వాడతామన్నది. ఇంకా పులుపు, తీపి, వగరు, చేదు, ఉప్పు, కారము, ఈ 6 రుచులతోటి ఇంక ఇక్కడ ఉగాది పచ్చడి అయితే మనకి చక్కగా రెడీ అయిపోయింది. చాలామందికి ఉగాది పచ్చడి అంటే ఇష్టం ఉండదు కదా, కానీ నాకు మాత్రం ఉగాది పచ్చడి అంటే ఇష్టము.
మామయ్య.
నేను ఎప్పుడూ చెప్తాను కదా, ఏ పండగలప్పుడైనా సరే మామయ్య కానీ అమ్మ కానీ మా వారైనా సరే ఆఖరికి మా పిల్లలు ఉన్నా కూడా ఇంక నేను పూజ చేసుకునే వరకు నేనైతే వాళ్ళని ఆగమన్ను. నేను ఫస్ట్ వేసినవి దేవుడికి తీసి పక్కన పెట్టేస్తాను. ఇంక వాళ్ళందరూ ఎవరు తినాలనుకున్నా కూడా తినేయమంటాను, అలాంటి అభ్యంతరాలు ఏం చెప్పను. ఇంక ఇక్కడ మామయ్యకి కూడా టిఫిన్ పెట్టేశాను ముందు. మా అమ్మ అయితే మాత్రం పొద్దున్నే టిఫిన్ తినటానికి అంత త్వరగా ఏమి ఇష్టపడదు. ఇంక ముందైతే కాఫీ తాగేస్తుంది. కాఫీ తాగిన తర్వాత ఇంకా టిఫిన్కి కాఫీకి మధ్యలో ఒక్క గంట అయినా టైం ఉండాలంటుంది. ఇంక ఇంట్లో అయితే మౌని పండు కూడా ఉన్నారు. ఇంక యష్ బంగారం లెగుస్తాడు, వాళ్ళు లెగిస్తేనో ఏమో ఇంకా వాళ్ళు కూడా నిద్ర లేవలేదు. ఇంక నేను కూడా పనులన్నీ పూర్తయిన దాకా లెగవకుండా ఉంటే బాగుండు అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ పరమాన్నం కూడా చేద్దామన్నట్టు ఇంకా పాలు పోసి స్టవ్ మీద పాలు పెట్టేశాను. ఇంక ఇక్కడ మనకు పాలు పొంగళ్ళు కూడా చక్కగా అవుతున్నాయి. మనకి ఇక్కడ పాలు పొంగేటప్పుడు ఎప్పుడైనా సరే మనము వెంటనే అలా మూత తీసేస్తాం కదా, ఇలా మనం పాలు పొంగించాలి అనుకున్నప్పుడు కొంచెం పాలు పొంగనివ్వాలంట. ఇంక మనకి ఇక్కడ చక్కగా పాలు పొంగళ్ళు అయ్యాయి. ఇంక చెప్పాను కదా నేను పోయినసారి శివరాత్రి వీడియోలో కూడా పాలు పొంగళ్ళు చేశాను అంటే మాత్రం నేను అన్నం పాయసం మాత్రమే చేస్తానని. ఇంక ఇక్కడ అదే చేస్తున్నాను. ఇంక ఈ పాయసం చేసిన తర్వాత మామిడికాయ పులిహోర కూడా చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అవ్వలేదన్నమాట. అప్పటికే టైం దాదాపుగా 9 అయిపోయింది. ఇంక యష్ బంగారం లెగిస్తే తనకు ఫుడ్ అది కూడా పెట్టాల్సి ఉంటుంది కదా, ఇంక మరీ లేట్ అయిపోతుందిలే అని ఇంకా పులిహోర వద్దులే అనుకొని చేయలేదు. ఇంక ఇక్కడైతే ఇంకా పాయసం రెడీ అయిపోయింది. ఇంక ఇందులో కూడా బెల్లం వేసేసాను. మా ఇంట్లో శిరీష అని పైన రెంట్కుంటారు, వాళ్ళ పాప లక్కీ అని అసలు ఎంత క్యూట్గా మాట్లాడుతుందో. ఇంక ఇక్కడ ఉగాది శుభాకాంక్షలు చెప్తుంది వినండి.
లక్కీ, ఉగాది శుభాకాంక్షలు లక్కీ. నువ్వు చెప్పు, క్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలు అని చెప్పు.
చెప్పు మంచిగా, ఇది వదిలే.
చెప్పు లక్కీ. క్రోధి, క్రోధి, మళ్ళీ చెప్పు. క్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. Okay, thank you Lucky. Bye bye Sudheesh. Bye.
చూసారా లక్కీ ఎంత క్యూట్గా ఉగాది శుభాకాంక్షలు చెప్పిందో. ఎలాంటి కల్మషం లేని ఇలాంటి పసిపిల్లలు ఉగాది శుభాకాంక్షలు చెప్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ఇంకా అందుకే ఫస్ట్ ఫస్ట్ వీడియోలోనే ఆ క్లిప్ యాడ్ చేశాను, ఆ పాప ఉగాది శుభాకాంక్షలు చెప్పటము. ఇంకా క్యూట్గా రెడీ అయింది కదా. ఇంకా దేవుడి దగ్గరికి చేసే నైవేద్యాల పనులు అయితే పూర్తయిపోయాయి. ఇంక ఇల్లంతా ఊడ్చుకొచ్చేసాను. ఇంకా మౌని, పండు, యష్ బంగారం వాళ్ళు మాత్రం లెగవలేదు. ఇంకా గదొకటి ఉంది, అదొకటి లాస్ట్ ఊడుద్దాంలే అన్నట్టు ఇంకా మిగతా అంతా కూడా ఊడ్చేసి తుడిచేసాను. మామూలుగా అయితే మాకు పనికి కుమారి వస్తుంది గిన్నెలు కడిగి ఇల్లు ఊడ్చి తుడవటానికి. ఇంకా పండగ కదా, తను కూడా పండగ సెలవు తీసుకుందనమాట.
ఇంక ఎవరికైనా పండక్కి సెలవులు ఉంటాయేమో కానీ ఇంట్లో ఇల్లాళ్ళకు మాత్రం పండక్కి సెలవు ఉండదు కదా, మనం చేసుకోవాల్సిందే అన్ని పనులు కూడా. ఇంక యష్ బంగారం లెగిసేసరికి పూజ కూడా పూర్తి చేసుకుందాం అన్నట్టు ఇంక ఇక్కడ పూజ కూడా స్టార్ట్ చేశాను. ఎప్పుడో తెల్లవారుజామున స్నానం చేశాను కదా, ఇంకా ఒకసారి మొహం కడుక్కొని కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి ఇంక ఇక్కడ పూజ కూడా చేసుకుంటున్నాను.
వెంకటరమణ గోవింద, సీతానాయక గోవింద, శ్రీతజన పాలక గోవింద.
ఈ చీర మీరు గుర్తుపెట్టారా? మొన్న చీరల వీడియో పోస్ట్ చేశాను కదా, ఇంకా ఆ వీడియోలో చూపించాను కదా సిల్క్ చీర, ఆ చీరే అనమాట. కొత్త చీర ఒక్కసారి కూడా కట్టుకోలేదు, కాకపోతే సిల్క్ చీరేలేండి. ఇదిగోండి చూసారా, సడన్గా ఉన్నట్టుండి మన యష్ బంగారం లెగిసాడు అనమాట. ఇంకా డోర్లు తీశారు, ఇంకా ఆగడు అనమాట, వచ్చేసాడు. ఇంకా కాసేపు నేను పూజ చేసుకుంటుంటే తను కూడా కూర్చుంటాడు, చక్కగా దండం పెడతాడు, గోవిందులు కొడతాడు, ఎంత క్యూట్గా చేస్తాడు మన బంగారు కొండ. ఇంక ఇక్కడ నా పూజ కూడా పూర్తయిపోయింది. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేశాను.
అమ్మ
దండం పెట్టుకోమ్మా స్వామికి, స్వామికి దండం పెట్టు.
సాంగ్ దండం పెట్టుకోమ్మా. అటు క్లాత్ ఉంటే ఇటైనా ఉగాది శుభాకాంక్షలు, క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు.
ఇటు తిరగండి.
మేము తిరగాలి.
మొత్తానికి 9:30 కల్లా అయితే పూజ పూర్తయింది. ఇంకా యష్ బంగారానికి ఫుడ్ పెట్టాలి. ఇంకా తులసమ్మ దగ్గర ఒక్కటి పూజ చేసుకున్నామంటే ఇంకా పూజ పని పూర్తయినట్టే. ఇంకా మనకి ఎప్పుడైనా సరే పూజ పని పూర్తయితే ఇంకా రిలాక్స్గా ఉంటాము. అదే పూజ ఉంటే కనుక మనకి టెన్షన్ టెన్షన్గా ఉంటుంది, 12 లోపు పూజ చేసుకోవాలని. ఇంక ఇక్కడ మా వారు కూడా హారతి తీసుకున్నారు, దండం పెట్టుకున్నారు. శ్రీ క్రోధినామ సంవత్సరంలో అందరికీ మంచిగా ఉండాలి, రైతులకు మంచిగా పంటలు పండాలి, బిజినెస్లు చేసుకునే వాళ్ళకు బిజినెస్లు బాగుండాలి. అలాగే ప్రతి ఒక్కళ్ళకి ఏ రంగంలో ఉన్న వాళ్ళకైతే ఏమి అందరూ కూడా మంచిగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకున్నాము. ఇంకెక్కడ పూజ అయిపోయింది కదా, ఇంకెక్కడ తులసమ్మ దగ్గర కూడా పూజ చేసేసుకుంటున్నాను. చాలామంది కమెంట్ చేస్తూ ఉంటారు యష్ బంగారానికి ఏం ఫుడ్ పెడతారు అని. ఇంకా ఇలా పొద్దున్నే అయితే మాత్రం ఇడ్లీ వేస్తాను. ఇంకా మాకు ఏ టిఫిన్ చేసుకున్నా తనకు ఒక ఇడ్లీ అయినా వేస్తాను. ఆ ఇడ్లీలో పెరుగు వేసి పెడతామన్నమాట. ఇంక ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా పూజ అయిపోయింది. ఇంక ముందైతే ఉగాది పచ్చడి తీసుకొని తర్వాత ఇంక ఏదైనా తినొచ్చు కదా, ముందైతే మా వారికి పెట్టేస్తున్నాను. ఈరోజు మా వారు కూడా టిఫిన్ చేయకుండా పాపం అలాగే ఉన్నారు నా పూజ పని పూర్తయ్యే వరకు కూడా. ఉగాది పచ్చడి బాగుందంటే మళ్ళీ అడిగి కూడా పెట్టించుకున్నారు మా వారు.
రుచిగా ఉంటుందని ఉగాది పచ్చడి అనరేమో సార్.
ఇంకా మా వారైతే ఉగాది పచ్చడి బాగుందని ఎంతో రుచి ఎంతో రుచి అని నన్ను ఆట పట్టిస్తూ ఉంటారనమాట కొన్ని వంటలకి. ఇంకా రామదాసుల సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ పాడుతూ ఉంటారనమాట. ఇంక ఇక్కడ అమ్మ కూడా స్నానం చేసి వచ్చింది. ఇంకా తనకు కూడా ఉగాది పచ్చడి పెట్టేశాను, బాగుందంట. అమ్మ కూడా చెప్తుంది పుల్ల పుల్లగా కారం కారంగా తీయ తీయగా బాగుంది, అన్ని రుచులు తెలుస్తున్నాయి అని చెప్తుంది. ఇంక ఇక్కడ నేను కూడా ఉగాది పచ్చడి తీసుకున్నాను.
ఎలా ఉంది బస్?
తీపి ఎక్కువ ఉంది, సంతోషం ఎక్కువ ఉంటుంది అని చూద్దాం. మీరు వేసుకొని.
నేను తెచ్చిన బెల్లం కదా.
ఆగట్లేదు. అమ్మ అమ్మ అమ్మ, వద్దులేవే, స్నానం చేశాక.
ఓయ్, గడప దూరం.
ఇంకా మామయ్యకి కూడా ఉగాది పచ్చడి పెట్టేశాను. ఆ తర్వాత యష్ బంగారానికి ఇడ్లీ పెట్టేసి ఇంకా స్నానం కూడా చేయించుకొని వచ్చేసాను.
ఎవరు జైతా తేరి ఏరే? ఆ? ఓ, ఓయ్.
ఇంక మొన్న నేను తీసుకున్న పంచ షర్టు వేసాము. ఇంకా ఆగట్లేదులేండి, క్లియర్గా తీయలేదు అందుకే. ఇంక ఇక్కడ మౌని కూడా రెడీ అయిపోయింది. ఇంక యష్ బంగారం వాళ్ళ పెదనాన్న వాళ్ళు గుర్రపు బొమ్మ తీసుకొచ్చారంట. దాని మీద కొన్ని ఫొటోస్ తీసుకొద్దామని ఇంకా బొమ్మ అయితే బయటికి తీసుకొస్తుంది మౌని. అసలు యష్ బంగారం ఎక్కడ ఆగుతున్నాడు?
సాగుతుండు సాగుతుండు కుర్రోడు.
దాని మీద కూర్చోబెట్టి.
హే! ఆ, పట్టుకో.
పట్టుకో.
ఇంక చూశారు కదా, మామయ్య కూడా చక్కగా పండగ తెచ్చిన బట్టలు కట్టుకున్నారు. ఇద్దరు తాత ముని మనవడు ఇద్దరు కూడా చక్కగా కొన్ని ఫొటోస్ అయితే తీయించుకున్నారు. ఇంకా మన యష్ బంగారం ఆ తర్వాత గుర్రం ఎక్కి ఊగుతున్నాడు. ఆ తర్వాత టిఫిన్ చేసాము. ఇంకా కాసేపు అయితే బాగా నిద్ర కూడా పోయాను నేను. ఇంకా మా ఇంట్లో ఉగాది రోజు అయితే ఇలా జరిగింది. ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు టైం ఎంతో తెలుసా అండి? అర్ధరాత్రి 12:30. ఇంకా పగలు వాయిస్ ఓవర్ ఇవ్వటానికి కుదరక ఈ వీడియో పోస్ట్ చేయాలని ఇంకా యష్ బంగారం నిద్రపోయిన తర్వాత ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చూసారుగా మా ఇంట్లో ఉగాది పండుగ ఎలా జరిగిందో, మీకు ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.